పీ ఫోర్ విధానంతో రాష్ట్రంలోని కడుపేదలందరి అభివృద్ధి చీఫ్ విప్ జీవీ పేదరిక ఆర్థిక అసమానతల నివారణే సీఎం చంద్రబాబు లక్ష్యం. వరుసగా మూడు నెలలు పెన్షన్ తీసుకోకపోయినా ఒకేసారి ఇస్తాం. జీవీ ఆంజనేయులు వినుకొండలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన జీవీ ఆంజనేయులు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ ఆశయాల్లో ఒకటైన పేదరికం, ఆర్థిక అసమానతల నివారణే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమన్నారు. అదే లక్ష్యంతో ఉగాది రోజున ఆయన ప్రారంభించిన పీ ఫోర్ విధానంతో రాష్ట్రంలోనే కడుపేదలు అందరి అభివృద్ధి స్వప్న సాకారం కాబోతుందన్నారు. రానున్న పదేళ్లలో అది నెరవేరుతుందని ఆ దిశగా తన వంతు సహాయ సహకారాలు అందించేందుకు ఎప్పుడు సిద్ధంగా ఉంటా అన్నారు. వినుకొండ ఇరవై ఎనిమిదవ వార్డు పరిధిలోని ఓబయ్య కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి మంగళవారం పంపిణీ చేశారు.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పార్టీని పెట్టారు. పేదరికం లేని సమాజాన్ని తీసుకురావాలని, ఆర్థిక అసమానతలు తగ్గించాలని, సమాజంలోని పేదరికాన్ని నిర్మూలించాలని ఒక ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. అలాగే సమాజంలోని బలహీన వర్గాలకు, దళితులకు, ఎస్టీలకు మేలు చేసే విధంగా వాళ్ళందరినీ ఆర్థికంగా చేయూతనిచ్చి పైకి తీసుకురావటమే ఈరోజు ప్రభుత్వ లక్ష్యంగా ఉంది. ఈరోజు చంద్రబాబు గారు అరవై ఐదు లక్షల మందికి ఒకే రోజు పెన్షన్ ప్రతి నెల ఒకటో తారీఖునే ఉదయం ఆరు గంటలకే మొదలుపెట్టి పెన్షన్లు ఇప్పిస్తూ ఉన్నారు రాష్ట్రం మొత్తం అరవై ఐదు లక్షల మందికి. కొత్తగా వితంతువులకి ఈశ్వరమ్మ, చేకూరి ఈశ్వరమ్మకి ఈరోజు కొత్త పెన్షన్ వచ్చింది. భర్త చనిపోతే భర్త పెన్షన్ భార్యకి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో లక్షలాది మందికి ఈరోజు భర్త చనిపోయిన భార్యలకు, అలాగే ఒక కుటుంబంలో ఒకరికి పెన్షన్ వస్తూ చనిపో చనిపోతే రెండో వాళ్ళకి ఆ కుటుంబంలో, ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి కొత్త పెన్షన్లు కూడా ఈరోజు పంపిణీ జరుగుతూ ఉంది. ఈరోజు పేదరికాన్ని నిర్మూలన కోసం, అలాగే వాళ్ళకి మంచి పౌష్టికాహారం, మెరుగైన జీవన విధానాన్ని మెరుగైన జీవన విధానాన్ని గడపడం కోసం ప్రభుత్వం ద్వారా నాలుగు వేలు పెన్షన్ అందజేస్తున్నారు. విభిన్న ప్రతిభావంతులకు ఈరోజు ఆరు వేల రూపాయల పెన్షన్ అందిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం మూడు వేలు ఇస్తే ఈరోజు చంద్రన్న పాలనలో ఆరు వేల రూపాయలు కొత్త పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది అందరికీ కూడా, విభిన్న ప్రతిభావంతులందరికీ.
అదేవిధంగా ఈరోజు సమాజంలో పది శాతం మంది ధనికులు ఉన్నారు. పేద పంచుకుంటాం. నేను కూడా ఒక పారిశ్రామికవేత్తగా నేను రాజకీయాల్లోకి వచ్చా. పీ ఫోర్లో చంద్రబాబు గారు ఏ బాధ్యత అప్పచెప్తే ఆ బాధ్యత నేను తీసుకుంటా. ఇక్కడ వినుకొండ ప్రాంత ప్రజలకి లేదా పల్నాడు జిల్లా ప్రజలకి వాళ్ళ పేదరిక నిర్మూలన కోసం ఏమైతే చేయడానికి అవకాశం ఉందో ప్రభుత్వ పథకాలు, పీ ఫోర్ అంటే ప్రభుత్వం, పబ్లిక్, పీపుల్, ప్రజలు, అలాగే ప్రైవేట్, ఈ పార్టిసిపేషన్ బా పార్ట్నర్షిప్ బా భాగస్వామ్యమే పీ ఫోర్. అంటే ఎప్పుడైతే పేదరిక నిర్మూలన కోసం ప్రజల్ని భాగస్వామ్యం చేశారో, ఈ ధనవంతులు పెట్టేటువంటి పరిశ్రమల్లో వచ్చేటువంటి లాభాల్లో కొంత కొంత ప్రభుత్వం పెట్టుబడులకు ఇస్తే, కొంత ప్రైవేటు నాలాంటి వాళ్ళు పెట్టుబడిదారులు పెట్టుబడి పెడితే దానిలో వచ్చేటువంటి లాభాలని పేదలకు అందే విధంగా చేసినప్పుడు తొందరగా పేదరికాన్ని నిర్మూలించవచ్చు అనే ఒక ఉన్నతమైన ఆశయంతో ఒక నూతన విధానానికి విధానానికి ఉగాది పండుగ రోజు శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి ఈ విధానానికి ఈ విధానం చంద్రబాబు గారు తీసుకొచ్చిన ఈ పీ ఫోర్ విధానం వలన ఖచ్చితంగా సమాజంలో అట్టడుగు పేదరికంలో ఉన్న ఇరవై శాతం మంది ప్రజలకు ఉపయోగపడుతుంది. దీని ద్వారా అతి ధనవంతులైనటువంటి ఆ పది శాతం ప్రజల నుండి, ధనవంతుల నుండి పెట్టుబడులు పెట్టించి ప్రభుత్వం కొంత చేయూతనిచ్చి ఈ ఇరవై శాతం పేదరిక నిర్మూలన చేస్తే, ఆ ఇరవై శాతం పేదరికం వాళ్ళు కూడా ఆర్థికంగా పైకొస్తే బాగుంటుంది. అది చూడాలి, కళ్ళతో చూడాలని, ఆ అభివృద్ధి పేద ప్రజలకు అందించాలని ఒక గొప్ప ఆశయంతో ముందుకెళ్తున్నటువంటి చంద్రబాబు గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇంత గొప్ప ఆందోళన ఆలోచనతో ఇంత గొప్ప ఆలోచనతో ఒక దీర్ఘకాలిక ప్రణాళిక వేసి మరో మరో పది సంవత్సరాల కల్లా మరి ఒక పేదరిక నిర్మూలనలో బాగా ముందుకెళ్లాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని తీసుకొచ్చినటువంటి చంద్రబాబు గారికి.